హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Rama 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 ఏమయ్య మానుభావమ్మ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ
మా మనసే సంతోషమాయే
రామ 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 దేవ బాలమ్మ రామ రామ రామ.
ఏటికి ఇద్దరం ఒకటైతే, ఏటికి ఇద్దరం ఒకటైతే ముందడికి ముగ్గురం అయినామో.
సుశీల పాటే నారా
ఏటికి ఇద్దరం ఒకటైతే
ఒకటైతే ఏటికి ఇద్దరు ఒకటైతే అయితారే ఏటికి ఇద్దరు ఒకటైతే.
ముందరికి ముగ్గురైనామో. అని అమ్మవారిని ఎప్పటి పెట్టుకొని రాను రాను పిలగాడు ఓమశీల పట్నం ఎడంత్రాల మాలకస్తున్నాడో అయ్యే.
ఇదేనా మన బంగుళా?
ఇదే మన బంగుల, మన బిల్డింగు.
ఇదేనా మన బిల్డింగ్?
కానీ ఒక్క మాటనే,
ఎందుకు ఆయన ఎందుకు ఆయన
ఏంటిది?
చంద్రాలదేవి బంగారమా, నా మస్కట్ బిస్కెట్ బిల్ల,
అయ్యో అయ్యో,
మనకి ఇక్కడ ఎందుకు
నా కోయిని వజ్రం,
ఆహా.
ఇంట్లో ఒక గిడ ఎందుకు?
నా బర్రె లక్క.
మరి ఇక్కడ బర్రెలక్క అంటే ఇప్పుడు నేను మళ్ళా ఎలక్షన్లో నిలబడట,
శిరీష
నువ్వు ఎంపిక చేసురే.
ఓటు వస్తుందట.
అయితే నీకు ఒక అబద్ధం చెప్పిండే, మా అవ్వకు అవి లేవన్నగా.
ఏంటిదయ్యా ఏంటి?
అయ్యా అవి లేవన్లే,
మీ అవ్వ కళ్ళు లేవన్నా, మీ అయ్యకు రెండు లేవన్నావు
రెండు లేవు.
లేవన్నా అవ్వకు అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్నావు. మీ అయ్యకు అయ్యకున్నాయా?
అయ్యకు ఉన్నాయి, అయ్యకు ఉన్నాయి, అవ్వకున్నాయి, అయ్యకున్నాయి.
అవ్వకు మరి అయ్యో మరి గిట్లా పడ్డ.
అయితే అన్నీ ఉన్నాయంటే మీ అన్న నాకు ఇచ్చి చేతులో చేయడం అనుకున్నా, కానీ నిన్ను మాత్రం మోసం చెయ్య. ఇగో పిడాత మా అవ్వ కనబడద్దు, ఎందుకంటే మా అవ్వకు ఆటో టాక్ ఉన్నది,
సరే మరి మీ ఆటో టాకా? Auto talk.
Auto talk ఉన్నది. అందుకే దానికి పిడాత కనబడద్దు, అది కుర్రాన్ వేసుకొని వస్తుంది ఇక.
సరే
అందుకొరకు దానికి మనం పిడాత కనబడద్దు. బాపు దాన్ని తయారు చేసి పంపియే కొద్దిగా
నా కొడుకు అత్తనే ఆటో టాక్ అంటా ఉండే ముసలాడా దానికి డైలాగుల స్కిట్లో ఇంకో పాత్ర లేదు. ఏంది అంటాడు చూడు ముసలాడా, ఇంకో డైలాగే లేదు చూడు.
ఒకటి ఇట్లా
ఇంకో ఈ స్కిట్లో ఇంకో డైలాగ్ ముసలాడా.
నాకు ఆగలేదంట.
అయితే ఉరికొచ్చినట్టున్నది, కొడుకుని తీసుకొస్తా.
కుర్వాన్ కుర్వాన్ వేసుకో దీవేనానే
ఇక ఏ గిరాగా వెళ్ళిపోయింది అని అనుకున్నది. ఇక నేను కొడుకు దగ్గరికి పోతా, వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా
కుర్వాలే ముఖం మెత్తాపోడా
వదిలే నువ్వు
వదినే, నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
వదిలే నువ్వు
ఇల్లు తమంటే ఇంద్రము చందు,
వదిలే నువ్వు
ఇల్లు తమంటే ఇంద్రము చందు.
వదిలే నువ్వు
కోడిని కోద్దామంటే గడ్డ మీద కోడి
గుడ్ల మీద కోడా.
గుడ్ల మీదిరా. కోడిని కోద్దామంటే గుడ్ల మీద కోడి.
వదిలే నువ్వు
నువ్వయ్యతో వల్ల బరండి షాపు,
బావా నువ్వు
నీకో 90 నాకో 90.
బావా నువ్వు
నువ్వయ్యతో వల్ల బట్టల షాపు,
బావా నువ్వు
నీకో నైటీ నాకో నైటీ.
బావా నువ్వు
అలలలలలల మాయి ఉది
Mummy mummy
బుద్ధి ఈమెనా?
ఉది the
mummy, forest and going coming.
ఓయ్ కౌన్ I Kusha. Oh, who is coming? Ah కస్సే ముసలాడా.
ఏంటి
ఓ ముసలోడు పోరుడు అడిగి తిరిగి వచ్చిండు. మంగళవారం ఏంద్రు మంగళవారు పట్టుకొని పోతే సాకలు ఎవరు పట్టుకొని పోవాలి? కొడుక ఏంద్ర ఇయ్యాలంటే డబల్ డబల్ కనబడుతుంది.
నేనున్నా వీళ్ళెవరు?
ఓ హోరియే ఓ హోరియే ఓ హోరి
వీళ్ళెవరు? మన ఇంట్లో దాసిదా అదయ్యా.
పోరడేమో గురుగుతాను.
ఇజ్జత్ తీసింది కదరా.
ఏందిరా వారి మాయి
అది నా పిల్లం అంటుంది అంటే మన ఇంట్లో పెద్ద దాసిన ఐదెట్లో పాడుపడ్డది, ఇది గద్ద బూర్లు వేసినట్టు, ఇది కాకి మొకపు లంజం ఉండి, ఇది ఎవరి ఎదురుగా వస్తుంది.
మా మామయ్య ఎవరు? వీళ్ళెవరు?
ముందుగా నేను ఇంటి అడుగు పెట్టంగా కాకి ముఖం పెట్టు, కాకి ముఖపు దేవుళ్ళు అంటాను ఆనే ఓ గట్టిగానే పొరియే.
కాకి మొగ్గని కూర్చుని కాకి మొగ్గోడు.
మీ మమ్మీనా?
మా మమ్మీ ఇప్పుడు తుమ్మిత్తు పెడితే తంగడిత్తు మొలుతుందా?
సరే ఆగు, సేమ్ మీ కలర్ మంచిగానే ఉన్నది.
తుమ్మిత్తు పెడితే ఏ మామయ్యకేంది,
మరి మా మామయ్య ఎట్లున్నాడు?
మామయ్య రెడ్డి
మా అయ్యకు పుట్టినో పుట్టలేదా?
అయ్యో గట్టంటవా?
అది ఎవరికి కన్నదో నా పాడు.
మరి ఇప్పుడు
ఏంద్రా మాయి, ఏంద్రా గురుగుతాను నీకు
ఏం లేదు, నువ్వు తాటుకుంటే దానికి ఆటో టాకున్నది.
చాటికే ఉన్నా
కొడుక?
గుయ్యలు గుయ్యలు గుయ్యలు.
ఏందిరా ఈ నీడ? ఏందిరా డబల్ డబల్ కనబడుతుంది ఈ నీడని?
బాబా మమ్మీ నీ అద్దాలేవే మంచాలు పెట్టుకుని.
అయ్యో నా అయ్యో మంచాల పెట్టుకొని పంటే మీ డాడీ నేను పోయినా.
అయ్యో
అయ్యో బిచ్చలు బిచ్చలు అయినాయి, బిచ్చలు బిచ్చలు అయినాయి. ముసలాడా
ఇవన్నీ కాదు, నేను డైరెక్ట్ కనబడతాయి.
ఆగు, నువ్వు ఆగే.
ఏ
నాయుడు
మమ్మీ రెండు నాయి, రెండు నీడ.
ఒకసారి కాలు చాపు.
అచ్చో ఏ బాగా దాపకు.
లంగగిరుగుతుంది.
ఎవరున్నారు?
ఎవరు
ఎవరు లేరు, ఎవరు లేరు.
ఏ
కొడుక కాళ్ళు దగ్గర అని చేతులు చాపు. ఏంద్రో
పూజే
ఎవరున్నారు?
ఎవరు లేరు.
ఎవరు లేరు. కొడుకమ్మాయి ఒకసారి లోపలికి రాడు.
Hand up.
బుజే హట్
ఎక్కడ పడ్డా దానివే,
అత్తమ్మ
ఏడబడ్డాదానివే.
రాజ్యం ఎక్కడున్నది, దేశం ఎక్కడున్నది?
రాజ్యం దేశం ఎక్కడున్నది?
మామయ్య మామయ్య
చల్లగా చల్లగా.
ముసలోడా
మామయ్య
ముసలోడు ఎక్కువ మాట్లాడితే పిసికి చంపుతా. ఎవరిరా?
ఏంటిదే బిస్కెట్?
అత్తమ్మ ఆంటీ
ఆమె అత్తమ్మ ఆంటీ అనేదాన్ని అసలుకే నమ్మద్దే నవ్వా.
బామా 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 చంద్రాలదేవి చంద్రాలదేవి.
6 నెలలు తిరిగేదాకా అత్తమ్మ ఆంటీ అత్తమ్మ ఆంటీ అంటారు. 6 నెలల తర్వాత ఇక అత్తలాగా దొబ్బి కోడి మీద పెట్టి కోళ్ళంజ కోళ్ళంజ అంటారు, బర్రె మీద పెట్టి బర్రెలంజ బర్రెలంజ అంటారు. కొడుకు అది ఎక్కడిదిరా, అది లంబడిది ఎక్కడిదిరా, ఏడ పట్టుకొచ్చినావు రా, దాన్ని ఎక్కడ తెచ్చినావు?
ఏంది దాని కాలు గోరుకున్న చిరిని ముఖానికున్నారే
ఆగో నా కడుపులో పుట్టి లంజ కొడుకుకి ఇవన్నీ అన్నాడు ముసలోడా.
ఏంది
పోరు చేసి చూస్తారా ఈ డైలాగులు ఇంకో స్కిట్టే లేదు.
మమ్మీ?
ఈ ముసలానికి డైలాగ్, ఈ గిట్టుల డైలాగే లేదా?
డైలాగ్ లేదు. అయితే దాన్ని ఎక్కడ తీసుకొచ్చినావు అక్కడ వడగొట్టిరాపు.
ఎవలా నా ప్రాణం పోయినా పర్వాలేదు, నమ్మినా ఎంబడొచ్చింది, తల వంచి తాళి కట్టించుకొని వచ్చింది.
నా అన్నగారి బిడ్డనే కచ్చా
నాతి చెరామి అతి చెరామి అన్ని రకాలుగా నా ఆమె నా అర్ధాంగి. ఒక్కసారి లగ్గమైతే మనం అనేది ఒక్కసారి జరగాల, మనిషికి మరణం అనేది ఒక్కసారి రావాలి, సావైన ఒక్కసారే, మనిషికి పెళ్ళైన ఒక్కసారే. దాన్ని విడిచిపెట్టి నేను బతుక
అద్దురా నా అన్నగారి బిడ్డ అయితే 70 లక్షలు ఈసం బంగారం పెడతాను అన్నారు. 25 తులాల బంగారం. నా నీకు పెళ్ళి అయితే నా అన్నగాడు నాకు డెకోలు మంచం పెడతానన్నారు రా.
ఓవా మాకంటే సరే పిల్లకు పిల్లగానికి దేకొల్ల మంచం పెడతారు. మమ్మీ నువ్వేడమంటావే?
ఎటు పోతానే దూరం పో, కట్టెపుల్లతో వచ్చుకో, ఎందుకంటే శాఖ వస్తుంది మోటార్.
బాబా అబ్బాయి బాబా నీకెందుకే మంచం?
కొడుకా ఆనాడు పెట్టిన మంచం మీ అయ్యూరు పెట్టిండు.
ఎందుకు
ఇప్పుడు నీ పెళ్ళికి నేను ఒకటి మంచం ఆడుకుందామని అనుకుంటా.
ఎవరన్నా మాకు పెడతారు కానీ మేము మంచంలో అంటారే.
అమ్మగారు లేదు అనుకు.
అవగారి లేనే ఇప్పుడు నా అవగారింటి పోతే నేను అట్టుకు రాను, నువ్వు శంశాన్ని ఎత్తుకొచ్చుకుంటా.
దొంగ
అయ్యో నా అవగారింటి కాడి దొంగనా?
దొంగ.
ఏయ్ అద్దురా అద్దురా అంటా పోయి అద్దు.
ఆ పిల్లను తప్ప నేను పరాయి ఆడదాన్ని లగ్గం చేసుకోను. ఉంటే ఇంటుండు లేకపోతే
ఓ పోయి పోయి
ఎలబట్టిన బుక్కడు అన్నం మేము పెడతాం, అండి పెడతాం.
ముసలోడా రావారా,
నేను రాను.
నాతో దక్కని
నాతో నక్కర్లేదా?
లేదు లేదు.
ముసలోడా నువ్వు రాకపోతే నాకు నిద్ర పడుతుందా రా ముసలోడా.
జావ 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 అంటున్నా, రావా అంటున్నా.
నాకు ఆయన వెయ్యిండు, ఆయనతో వెయ్యిన అయిపో.
పోయి మిషన్
ఆయన అవతల
నువ్వు పోయి మీ చెల్లెని తోలుపు.
ఎవరు నేనా ఇక్కడ కొరికించిన అక్కడ కొరికిస్తావు.
నా పిల్ల పెడతారు. అయ్యా గడియ లోపల ఆగో అయిన దానికి జరిగిన దానికి సిగ్గేల నా కొడక. ఆగో అడవి లోపల నీకు లగ్గమైంది కొడక అని కన్న తండ్రి ఏకమాయి. అడవి లోపల లగ్గమైంది, ఇక్కడ నాగవెల్లి ఎత్తమని సోమశీల పట్టం లోపల ఆ మహేంద్ర మహారాజుకు ఆ చంద్రాల దేవి నాగవెల్లి ఎత్తనే ఉన్నారు,
అయ్యో రామ రామ రామ,
నాగవెల్లి ఎత్తనే ఉన్నారు.
అయ్యో రామ.
అంగరంగ వైభవంగా నాగవెల్లి ఏడంత్రాల లోపల ఎలపట్టు చీరలు కట్టి ఎలపట్టు రైకలు 7 వరాల సొమ్ములేసి ఎలపట్టు చీరలు కట్టి ఎలపట్టు రైకలు 7 వరాల సొమ్ములేసి ఏడుగురు దాసల్ల సేవ ఉంది. చంద్రాలదేవి అనంతరాల మారు లోపల ఉంటున్నదయ్యా ఓ పెద్దలారా. ఇక చెల్లె కథ ఓ మతేల పట్టంలో ఉండని అన్న వరహాల రాజు అడవి లోపల రోజు కట్టెలు కొడతాడు. రేపో మాపో నా చెల్లె పండుకో పబ్బానుకో, ఎంత కోటీశ్వరులైనా గాని ఎంత ధనికులైనా గాని ఆగో అవ్వగారింటి మీద ఆశపడుతుంది. రేపు పండుకో పబ్బానుకో నా చెల్లె ఇంటికి వచ్చేది ఉంటే నా చెల్లె చేతులు అని అమ్మవారు చంద్రాలదేవి ఆగో అత్తగారి ఇంటికాడుండగా అడవి పోయి కట్టెలు కొడతాంటూ పిలగాడు కట్టెలమ్మంగా కళ్యాణపురి పట్టణమే రాదు కళ్యాణ రాదు కళ్యాణ మారాదు గర్భాన పుట్టింది ఒక్కతే బిడ్డ, బిడ్డ పేరు కనక సుందరి దేవి. ఆగో ఆ బిడ్డకు పెళ్లి చేస్తానని రాజు సాటింపు చేస్తే నేనంటే నేనని ఆ పిల్లని చేసుకుంటానని ఎంతో మంది యువరాజులు వస్తే ఆ రాజు బంటు పందెం కట్టిండు. నా బిడ్డను పెళ్లి చేసుకునే మగవాడు ఎట్లుండాలి, మా ఊళ్ళో ఉన్నది ఎట్లంటే ఏనుగా, ఏనుగ తొండానికి పూలదండిస్తా, ఎవరి మెడలో మరి ఏనుగ దండేస్తుందో, ఏనుగ ఎవరి మెడలో దండేస్తుందో వానికి నా బిడ్డను నా బిడ్డనిస్తాను,
వానికి నా బిడ్డను నా బిడ్డనిస్తాను,
ఇక వానికి నా బిడ్డను నా బిడ్డనిస్తాను,
వానికి నా బిడ్డను నా బిడ్డనిస్తాను.
ఇక ఈ తిరు ముచ్చాట ఇస్తాయపేను.
ఎదురు ముచ్చట ముచ్చట చెప్పేను.
ఎవరి మెడ లోపల ఏనుగ దండేస్తుందో వారికి నా బిడ్డనిచ్చి లగ్గం చేస్తా. ఎందుకంటే ఇంతమంది లోపల ఒకనికిస్తే ఒకని కోపం అని ఏనుగను తీసుకువచ్చి ఏనుగను శృంగారించి ఏనుగ తొండానికి పూలదండ ఎప్పుడు ఇచ్చిండ్రో ఆ ఏనుగ తొండానికి పూలదండ ఇయ్యంగానే ఎవరి మెడ లోపల ఏనుగ దండేస్తలేదు. ఎంతో మంది ఎంబడివాడు వస్తాండ్రు, ఎవరి మీద దండేస్తలేదు ఏనుగా. భగవంతుని మీద భారం వేసి రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ
ఏ రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ.
అడవి తొవ్వలు వట్ట వట్టన కోదండ రామ,
అడవితో వరవట్ట వట్టన కోదండ రామ.
అడవి లోపల వత్త ఉన్నరు కోదండ రామ.
అడవి లోపల వత్త ఉన్నదే కోదండ రామ.
ఆ కట్టెలము పెట్టుకొని పిలగాడు మహేంద్ర మారా వరహాల రాజు వస్తుంటే ఆ పిలగానికి ఎదురుంగచ్చి నెత్తి మీద ఉన్న కట్టెల మోపు బందుకు వారేసి ఆ పిలగాని మెడలో దండేసినప్పుడు ఎంబడున్న ఏడుగురు మంత్రులు సంబరపడ్డరు. అయ్యో అయ్యో భగవంతా, పిలగా ఇన్ని రోజులు మా రాజ్యంలో కట్టెలు అమ్ముకొని బతికినవు, ఈ కాడికెళ్ళి నువ్వు మా రాజ్యం ఏలేది ఉన్నది, రాజు బిడ్డలు లగ్గమాడేది ఉన్నది, రమ్మని ఆ పిల్లగాడు వరాల రాజు తీసుకొని కచ్చిరి బయటికి వచ్చిండు.
ఆ.
రాజా, మాగో నీ యొక్క బిడ్డను లగ్గం చేసుకునే పిల్లగాడు ఇన్ని రోజులు మన రాజ్యంలో కట్టెలమ్ముకొని బతికిండు, పుట్టింది రాజుల కులముల ఎత్తింది.
అయ్యా.
ఆగో భిక్షగల్ల ఎత్తనం మన రాజ్యంలో కట్టెలమ్ముకొని బతికినోనికి నీ బిడ్డ కవిత సుందరి దేవునిచ్చి లగ్గం వేయన్నని ఎప్పుడు నిక్షాయించరో మాట తప్పని వాడు కళ్యాణ రాజు. ఎందుకంటే వాగ్దానం చేసింది నేను, మరి ప్రతిజ్ఞ కట్టింది నేను, వాళ్ళు గెలిచిన వారికి ఇస్తానన్నా తప్పకుండా నా బిడ్డనిస్తే లగ్గం చేస్తానన్న సమయం లోపల వరాల రాజు ఏమన్నాడు, మామయ్య ఆగో చెడు చెల్లింటి కాడ బతకద్దు, అని అత్తగారింటి కాడ బతకద్దు.
ఆ. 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 ఆయ్. ఆ. ఆ.
మొన్న మొన్న నా చెల్లెకు లగ్గం వేసి రూపాయి కొత్త కట్టం ఏక అత్తగారింటికి సాగనంపిన మరి నా లగ్గం కావనంటే మా రాజ్యం దేశం మలుపుకున్నది పాపకారి వీర లచ్చి.
ఏయ్. అక్కడికి పోవాలి ఇక.
ఆగో సుంకరి మల్లయ్య పిల్ల వీర లచ్చమ్మను దాని ఆనకం బట్టి పానకం తీయాలి, నడి మీదంటే దాన్ని ముజిర్గాలే దాన్ని పానాల బతకయ్యా.
ఆ. అవు.
మావయ్యా నీ బిడ్డను లగ్గం వేసుకుంటా రేపు లేదు ఎల్లుండి నా రాజ్యం నీ ప్రజలు తీసుకొని నీ బిడ్డను తీసుకొని రా. నువ్వెక్కే గుర్రం ఇచ్చి అమ్ముడు బాణాలు నా చేతులు పెట్టి డాలు బల్లాలు కత్తలు నా చేతులు పెట్టి వీరలచ్చిని కథం చేస్తా.
చేసిరాపో.
ఆ రాజ్యం దేశం దక్కించినాక నీ బిడ్డను తీసుకొని వచ్చి లగ్గం ఆడతానన్నాడు ఆ బాలుడు వరహాల.
హాయ్ రామ.
తన మంచిదాని ఆ గుర్రం మీద కొలువు తీరి అరకట పాదం పెట్టన అశ్వం మీద దునికనా,
ఏయ్. అరగలవాలం పెట్టనా అశ్వ మీద దుర్గా.
అరకట పాదం పెట్టన అశ్వం మీద దునికనా,
అరే అరగలవాలం పెట్టనా అశ్వ మీద దుర్గా.
ఇక మడివే తన్ను దన్నన కొరడా దెబ్బ కొట్టనా,
మడవే తన్ను వదలనా మరలా దెబ్బ కొట్టనా.
ఇక మడివే తన్ను దన్నన కొరడా దెబ్బ కొట్టనా.
మడవే తన్ను వదలనా మరలా దెబ్బ కొట్టనా.
రాను రాను ఎక్కడికి వచ్చిండు?
ఆ.
ముదుగాడి పట్టం పౌడం పునగరం ఏరుకున్నాడు పిలగాడు.
ఆ.
నడి ఉళ్ళ కచ్చిరి మీద రాజ్యం ఏళ్తాను వీర లచ్చి బేటికి వచ్చిండు.
ఆ.
ఏ లచ్చే,
ఓ. దశలు ఉంటాను.
ఏ ముసలోడా, ఏ సుంకరి మల్లయ్య, సుంకరి మల్లయ్య,
అయ్యా ఎవరయ్యా మీరు?
అయ్యా
అయ్యా మల్లయ్య, నా పేరు వరాల రాజు, నా చెల్లె చంద్రాలదేవి, నీ భార్య వీరలచ్చం ఎటువేందని.
కచ్చిరికాడికి వచ్చి ఎవరయ్యా? అయ్యో కొడుక, ఇంటికాడ
అది ఇంట్లోనే ఉంటుంది రా నాయన.
ఈయన పేరుకే మొగోడు, ఈయన పెత్తనమంతా పెళ్ళాందే.
నువ్వు ఎప్పుడు చూసినావు?
1,00,000 రూపాయలు నవ్వినట్టు కాదు, 1,00,000 రూపాయలు నౌకరిగాడు కూడా పెళ్ళని చేతికింది బతికే.
అంతేనా
మొగోని అడక తినే బతుకు, ఆడిదాన్ని పెట్టుక తినే బతుకు, నవ్వినట్టు కాదు.
సుంకరి మల్లయ్య,
అయ్యా
మొగోడు అవునా కాదా?
నీ భార్య ఎక్కడ?
ఇంటున్నది.
మొగోడు అట్లట్లా తిరిగేస్తాడు.
అది ఇంతకెళ్ళి బయటికి వెళ్ళదా?
వెళ్ళ
ఎక్కువ మోరుదోపు ఎడమంటది.
సీకవాడి ఇంటికి రాదు, దాని ఇంట్లో అదే పంట.
అంతేనా? సరే, ఒక్క మాట, ఎటువేంది ఆ ముసల్ది?
ఏయ్ ఆ ముసల్ది అది ఇంట్లో ఉన్నది, బయటికి రమ్మంటే రాదు అట్టుగా.
ముసల్దా పడుతుందా? ఏడున్నది అది? ఇంతకెళ్ళి బయటికి వెళ్ళదా? ఏ ముసల్దానా, పిలువారా ముసలి దాన్ని కలువరించుతున్నది,
ఎవరి పాడు కావు
ఇలువారా ముసలిదాన్ని కలువరించుతున్నది.
ముసల్దాన్ని
పిలువారా ముసలి దాన్ని కలవరించుతున్నది.
విలువార ముసల్దాన్ని కలవరించుతున్నది,
అది కలవరించుతున్నది.
కలవరించుతున్నది,
ఏ
ఏ ముసల్దానా?
కలవరించుతున్నది.
ఇంటికి బయటికి వెళ్ళి పోషించే పోషించే వచ్చే బయటికి వెళ్ళు.